కృష్ణాపురం అనే చిన్న గ్రామంలో ఒక పాత బావి దగ్గర రాత్రిళ్ళు వింత శబ్దాలు వినిపించేవి. ఎవరో ఏడుస్తున్నట్లు, గొలుసులు గిరగిర తిరిగినట్టు. గ్రామస్తులు దాన్ని బావి దెయ్యం అని పిలిచేవారు. ఎవరూ రాత్రి ఆ దారిలో వెళ్లేవారు కాదు. కాని ఒక రోజు రాత్రి సురేష్ అనే యువకుడు అక్కడి నుండి వెళ్తూ అదృశ్యమయ్యాడు. అతని చెప్పులు మాత్రం బావి దగ్గర పడి ఉన్నాయి. గ్రామంలో భయం పెరిగిపోయింది. పోలీసులు వచ్చి చూశారు, కాని ఏమీ దొరకలేదు. అప్పుడు గ్రామంలోని చిన్న పిల్లవాడు బంటి ఈ రహస్యాన్ని విప్పాలని నిర్ణయించాడు. బంటికి 10 ఏళ్లు, కాని అతనికి ధైర్యం ఎక్కువ. అతను తన చిన్న టార్చ్ తీసుకుని ఒక రాత్రి బావి దగ్గరకు వెళ్ళాడు. అక్కడికి చేరుకున్న బంటి శబ్దాలు విన్నాడు, ఏడుపు, గొలుసుల శబ్దం. అతను టార్చ్ లైట్తో బావిలోకి చూశాడు. అక్కడ ఏదో కదిలినట్టు కనిపించింది. భయపడినా అతను ఒక చిన్న రాయిని బావిలో విసిరాడు.